అందరికీ నమస్తే, Arunasiva YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు ఈ వీడియోలో మన రాష్ట్రంలో తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వం వారు ఈ తర్వాత చాలా అప్రమత్తంగా ఉన్నారండి. తీర ప్రాంతాల జిల్లాల నష్ట నివారణ చర్యలకు సిద్ధమయ్యారు. సహాయ చర్యల కోసం 8 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 9 ఎస్డీఆర్ఎఫ్ బృందాలను పంపినట్లు హోంమంత్రి గారు అనిత గారు వెల్లడించారు. సముద్రంలో అలలు ఎగిసి పడుతుండటంతో చేపల వేట, అన్ని బోటింగ్ కార్యకలాపాలు నిలిపివేసినట్లు తెలిపారు. బీచ్లకు పర్యాటకుల ప్రవేశం నిషేధించాలని కోస్తా జిల్లాల కలెక్టర్ల వారికి వారు హోంమంత్రి గారు సూచించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తుఫాను అనేది క్లియర్ అయ్యే వరకు ఎవరికారి పనుల్లోనే జాగ్రత్త వహించి ప్రయాణాలు వెళ్ళేవారు తగు జాగ్రత్తలు తీసుకొని, మరీ ఎక్కువ వానగా ఉంటే ఎక్కడ షెల్టర్ మంచి ప్రదేశంలో జాగ్రత్త షెల్టర్ తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఎవరికి వారే రక్షణ తీసుకోవాలి. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత వాడు చేయలేదు వీళ్ళు చేయలేదు అనుకున్నా మనం చేయగలిగింది ఏం లేదండి. కాబట్టి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.